హాయ్ హలో, నేను మీ kavitha dhiravath. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నా మొదటి బ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను. మొదటి బ్లాగ్ అంటే పాజిటివ్ వైబ్స్ తో ఉంటే బాగుంటుంది కదా. పాజిటివ్ వైబ్స్ అంటే అమ్మవారితో స్టార్ట్ చేస్తే బాగుంటుందని అమ్మవారి దగ్గరికి బయలుదేరబోతున్నాను. అమ్మవారు అంటే మా ఇంటి కులదేవత. అమ్మవారిని అందరూ పూజిస్తారు. ఇంటి కులదేవత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఉంటుంది. అందరిలలో ఒక్కొక్క కులదేవత ఉన్నట్టే మా ఇంటికి kallepalli maisamma తల్లి అని కులదేవత ఉంది. kallepalli maisamma తల్లి miryalaguda దాటి kallepalli విలేజ్ లో ఉంది. మరి ఆ అమ్మవారిని దర్శించుకుందామా? నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. చలో.
ఏంటి మా ఇంటి వైపు చూస్తున్నారా? ఈసారి హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తాను, సరేనా? ఆ లిఫ్ట్ అయితే వచ్చేసింది, మనం కిందకి వెళ్దాం. కిందకైతే వచ్చేసామండి. ఇదంతా మా అపార్ట్మెంట్ అన్నమాట. మనం డ్రైవింగ్ చేస్తూ మాట్లాడుతూ వెళ్దాం. మా అపార్ట్మెంట్ నుంచి అయితే మనం బయలుదేరిపోయాము. మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనము హైవే ఎక్కబోతున్నాం. ఇలా డ్రైవ్ చేస్తుంటే ఇలా నేచర్ని చూస్తూ చాలా జాలీగా ఉంది. మీకు కూడా అలాగే ఉంటుందా? సరే సరే, ఆకలి వేస్తుంది, వెళ్ళి తినేద్దాం. వావ్, నాకు ఇష్టమైన దోశ ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. పర్లేదు. సరే, దోశ తిన్న తర్వాత టీ అయితే నాకు ఉండాల్సిందే. నేను టీ లవర్ని. సరే, లేట్ అవుతుంది కదా, మనం బయలుదేరదామా? ఇంతకీ హైదరాబాద్ నుంచి టెంపుల్కి ఎలా వెళ్ళాలో తెలుసా? హైదరాబాద్ నుండి రామోజీ ఫిలిం సిటీ మీదుగా నార్కెట్పల్లి వెళ్ళి అక్కడ నుండి miryalaguda చేరుకుంటే పది కిలోమీటర్ దూరంలో టెంపుల్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ అమ్మవారు మా కులదేవత కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామండి. మాకు చాలా నమ్మకం. kallepalli విలేజ్కి అయితే వచ్చేసాము. kallepalli విలేజ్ నుంచి మనం టెంపుల్కి వెళ్ళాలంటే కొంచెం దూరం డ్రైవ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ బంజారులే పూజారులుగా ఉంటారు. ఇక్కడ మహిమ ఏంటో తెలుసా? ఏ మొక్కులున్నా మనం కోరుకోవడం కాదండి, మనము పూజారులకు చెప్తే వాళ్ళు banjara భాషలో అమ్మవారికి గట్టిగా చెప్తారనమాట. అప్పుడే అమ్మవారు వింటుందని చిన్న నమ్మకం.
ఫ్రీ సీట్ याडे हात जोडचा पगला पडत चालले. याडी तार महिमा तार बलंद सोनल खलंद दंडगिरा याडे याडे तार माळ तोंड दिया भंगार तले हात फेरन कुठं थेपडा याडे देख बडी सीटा याडे बडीना याडे वाट दगा दिसतो याडे तार मागवत आहोत.
మాకే కాదండి, ఈ అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరి కోరికలు తీరుతాయని నమ్మకం. నాకు తెలిసిన చాలా వరకు చాలా మంది ఈ అమ్మవారి గురించి చాలా పాజిటివ్గా చెప్పారు. సరే, వాళ్ళు చెప్పడమేమో కానీ నా ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా పాజిటివ్గా జరిగింది. నేను వచ్చి ఇక్కడ ఏది కోరుకున్నా ఆ కోరికలన్నీ నెరవేరినాయి. నాకే కాదండి, ఈ అమ్మవారిని మొక్కిన ప్రతి ఒక్కరి కోరికలు తీరుతాయని నమ్మకం. నమ్మకంతో పాటు నాకు చాలా మంది చెప్పారండి, చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే నేను ఏ కోరికలు కోరుకున్నా మ్యాక్సిమం టు మ్యాక్సిమం తీరినాయి. సో ఈ అమ్మవారు అంటే నాకు సెంటిమెంట్తో పాటు చాలా ప్రేమ, నమ్మకం కూడా. సరే, నా ఎక్స్పీరియన్స్ చెప్పాను కదా, మీరు కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని కోరికలు కోరుకోండి, కంపల్సరీ తీరుతాయి. ఒకవేళ తీరకపోతే నన్ను అడగండి, ఎందుకంటే నాకు అంత గట్టి నమ్మకం ఉంది. మీరు కూడా వచ్చి మీ కోరికల్ని కోరుకుని చూడండి. తమ తమ కోరికలు తీరిన తర్వాత మేకలను, కోళ్లను బలి ఇచ్చే సాంప్రదాయం ఉంది. బలి ఇచ్చిన తర్వాత ఇక్కడే వండుకొని తింటారు. అమ్మవారి ఎదురుగా దున్నపోతు విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ దున్నపోతు చెవిలో తమ కోరికలను చెప్పుకొని రెండు కాళ్ళ మధ్యలో నుండి దూరి బయటికి రావాలన్నమాట. అలా రావటం వల్ల దుష్టపీడలు పోతాయని నమ్మకం. దున్నపోతుకి మనం తెచ్చిన నైవేద్యాన్ని కూడా తినిపించాలి. నైవేద్యం అంటే ఏదేదో తినిపించడం కాదు, మనం ఇక్కడ బెల్లమన్నం మాత్రమే తినిపించాలి. ఈ అమ్మవారి జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందన్నమాట. ఈ జాతరలో దున్నలను బలి ఇచ్చి పూజలు చేస్తారు. కొత్తగా వచ్చేవాళ్ళు కొన్ని రోజులు ఆగిరండి, ఎందుకంటే ఇక్కడ టెంపుల్ డెవలప్మెంట్ జరుగుతుందన్నమాట. చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అంతేకాకుండా కమెంట్ పెట్టండి. మీరు పెట్టే కమెంట్ కి నేను కంపల్సరీగా రిప్లై చేస్తాను. మరి అంతవరకు ఉండనా? చలో బాయ్.